ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా, నీ జీవితంలో అలాగే ప్రతి ఒక్కరి జీవితంలో రక్త సంబంధికులు లేదా రిలేటివ్స్ లేదా ఆత్మీయులు ఖచ్చితంగా ఉంటారు. అయితే రక్త సంబంధికులు ఆత్మీయులుగా ఉన్న వీరందరూ బంధువులు పండుగ సమయాన, వివాహ సమయాన లేదా ఫంక్షన్ ఏదో ఒక కార్యక్రమం వచ్చినప్పుడు అందరూ గ్యాదర్ అయ్యి అందరూ కలుసుకొని చక్కగా ఆ రోజు సంతోషకరంగా దాన్ని జరుపుకుంటారు. అయితే అది గొప్పతనం కాదు, కానీ రెండు విషయాలు. ఒకటి, బంధువులు అనేవారు ఎలా ఉండాలి అంటే, రక్త సంబంధికులు అనేవారు ఎలా ఉండాలంటే, ఉన్నటువంటి బాధ, అవతల వ్యక్తికి సంబంధించినటువంటి బాధను పంచుకునే వారిగా ఉండాలి. కానీ వారి బాధను పెంచేవారిగా రక్త సంబంధికులైనా సరే, బంధువులైనా సరే, రిలేటివ్స్ ఉండకూడదు. ఇంకొక రెండో విషయం అంటే, ఆ బంధువులు ఎవరైతే ఉన్నారో, అవతలి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ అవతలి వ్యక్తి అనగా వారి బంధువుల యొక్క బాధ ఏదైతే ఉందో ఆ బాధలలో దోహదపడుతూ, సహాయాన్ని ఇస్తూ, కష్ట సంబంధంలో వాళ్ళకి ధైర్యాన్ని చెప్తూ, ఆదరిస్తూ, వారికి సహాయపడుతూ, వారు వెన్ను తట్టి ముందుకు వెళ్ళేవారిగా రక్త సంబంధికులు ఉండాలి. కానీ వారి కఠిన సమయాలలో వారిని వదిలేసి వారు ఎట్లా పోతే మాకేం లేనటువంటి నీచమైనటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితిలో ఏ ఆత్మీయులైనా ఏ బంధువులైనా సరే ఎప్పటికీ ఉండకూడదు.